తెలంగాణ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో నవంబర్ 30 నాడు ఎలక్షన్లు అయిపోయి, నవంబర్ 3 నాడు మనకు రిజల్ట్ వచ్చి, 7వ తారీఖు నాడు వారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వారు రెండు హామీల మీద ఆ రోజు సంతకాలు పెట్టడం జరిగింది. ఒకరికి దివ్యాంగులకు సంతకం ఒకటి, ఆ రోజు ఆరు పథకాలకు ఇచ్చినట్టు దానికి సంతకం పెట్టడం జరిగింది. తర్వాత రెండో రోజు ఆ ప్రజాభవన్ జ్యోతిరావు ప్రజాభవన్గా మార్చడం, దాని తర్వాత కార్యక్రమం జరుపుకున్నట్టు వారి కార్యక్రమాలకు ప్రచారం చేసే బాధ్యత చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ జెండాను మోసి భుజంపై పెట్టుకొని కాంగ్రెస్ జెండాను ఎగరేసుకునే బాధ్యత నాపైన కూడా ఉంది. అది నేను దాదాపుగా నా చైల్డ్హుడ్ అంటే 8th, 9th, 10th class నుంచి కూడా నేను రాజకీయాల్లో ఉన్నా. నిబద్ధతతో, నిజాయితీతో, ఎలాంటి ఒత్తిడి లొంగకుండా మాకు ఆ రోజు నాయకుడు చిన్నారెడ్డి, వారి నాయకత్వంలో క్రమశిక్షణతో పెరిగిన నాయకులు. మా నాన్న కూడా రాజకీయాల్లో ఉండి మనకు ఒకసారి ఎమ్మెల్యే టికెట్ కూడా వనపర్తి వచ్చింది, కొన్ని అనివార్య కారణాల దాని మీద మిస్ అయింది. అలాంటి క్రమశిక్షణతో పెరిగిన మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాకు ఎన్నో పదవులు ఇచ్చింది. ఉమ్మడి జిల్లాలో నేను కాంగ్రెస్ పార్టీలో జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా, జిల్లా ఉపాధ్యక్షులుగా, దాని తర్వాత నేను ఎల్ఎల్బి చదివేటప్పుడు స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి ఎల్లారెడ్డిగూడలో నన్ను ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ చేశారు వాళ్ళు ఎల్లారెడ్డిగూడ. ఆ రోజు సర్వీస్ చేశాను 3 ఏళ్ళు ఆ ఏరియాలో. దాని తర్వాత వనపర్తి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా, వనపర్తి పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా 5 నుంచి 6 ఏండ్లు, తర్వాత వనపర్తి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులుగా దాదాపు 6 నుంచి 7 సంవత్సరాలు ఎలాంటి ఒత్తిడి లేకుండా 2023 ఎలక్షన్ కంటే ముందు 3 నెలల ముందు నేను తప్పుకొని ఇంగోరు అధ్యక్షుడు కావడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలను తెలుసు. మేము కాంగ్రెస్ పార్టీ కోర్ కార్యకర్తలం. కాంగ్రెస్ పార్టీ మేము, మేమే కాంగ్రెస్ పార్టీ, మా జీవితమే కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీకి మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం, ఏ పని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాననే తలంపుతో మా జీవితాలను కూడా కాంగ్రెస్ పార్టీకి పణంగా పెట్టి పనిచేశాం. అది మీరందరూ కూడా నన్ను ఎవరు కూడా వేలి ఎత్తని చూపేంత నిజాయితీగా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. ఎక్కడ కూడా దేనికి లొంగలేదు. సరే, కొందరు పోయిండ్రు, వచ్చిండ్రు, పోయిండ్రు, వచ్చిండ్రు, అది అప్రస్తుతం, అది వాళ్ళకు వదిలేస్తున్నాం.
కానీ ఆ పార్టీలో ఉండి 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఆ రోజు అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా అపాయింట్ కావడం జరిగినది, ఏజీపీగా. దాని తర్వాత 2014 టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నన్ను ఏజీపీకి తీయడానికి గత ప్రభుత్వ నాయకులు చాలా మటుకు ప్రయత్నం చేశారు. కానీ అది నేను ఎక్కడ వాళ్ళది నన్ను తీయలేదు. 2016 పనిచేశాను. నేను ఏజీపీగా ఉంటూ కూడా 2014 తర్వాత డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారు అన్న జిల్లా కొరకు ఆమరణ దీక్ష పూనుకుంటే రాజీవ్ చౌక్లో మేము ఆ రోజు కూడా గవర్నమెంట్ ఏజీపీ ఉన్నా కూడా నిర్విరామంగా కాంగ్రెస్ పార్టీకి సర్వీస్ చేస్తే ఆ రోజు నా మీద వారు అప్పుడు నాయకులు నా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి వస్తూ ఫ్లెక్సీలు కడుతూ ఫ్లెక్సీల బొమ్మలు వేసుకొని తిరుగుతున్నారని చెప్తే కూడా ఆ రోజు కూడా ఆ ప్రభుత్వం నన్నేమి తీయాలని ప్రయత్నం చేయలేదు. మేము న్యాయవాదులు కాబట్టి సర్వీస్ చేసాం కాబట్టి నిర్విరామంగా పనిచేస్తాం. అంటే ఏ మేము పదవిలో ఉన్నా కూడా, అటు ప్రభుత్వ పదవిలో ఉన్నా కూడా, ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ అంటిపెట్టుకుని ఉన్నాం. ఇప్పటి కూడా ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి మాకు పదవులు కాంగ్రెస్ పార్టీ కంటే గొప్పది కాదు అని నేను చెప్తున్నాను. పదవి గొప్పది కాదు నాకు, అంటే గవర్నమెంట్ పదవి గొప్ప కాదు, నాకు కాంగ్రెస్ పార్టీ గొప్పది, కాంగ్రెస్ పార్టీ సర్వీస్ చేయడం గొప్పది, కాంగ్రెస్ పార్టీ జెండా మోయడం గొప్పది నేను అనుకుంటున్నాను. ఆ చిన్నప్పటి నుంచి మా అను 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 జీర్ణించుకున్నాం కాంగ్రెస్ పార్టీలో మేము. సో కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా మేము కష్టపడి పనిచేస్తాం, కష్టపడి ఉంటాం. సో ఆ విధంగా నేను మొన్ననే బార్ అసోసియేషన్ అధ్యక్షుని గెలవడం జరిగింది, వనపర్తి బార్ అసోసియేషన్. ఆ గెలిచిన నన్ను గెలిపించే వాళ్ళు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మేము ఈరోజు ఎలక్షన్లో కానీ గత మేఘారెడ్డి గారి మన ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు కూడా వారి ఎలక్షన్లో చిన్నారెడ్డి గారి టికెట్ పోయినా కూడా టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఏ రోజు కూడా ఎలాంటి మనస్పర్ధ, ఏ లోటు కూడా నెగిటివ్ మీనింగ్ లేకుండా వారికి అహర్నిశలు కృషి చేసి మేఘారెడ్డికి గెలుపు కొరకు నేను కూడా అందులో పాత్రనయ్యాను. అది వారిని అడిగా చెప్తారు, ఇంకా వారి టీంని అడిగినా చెప్తారు. సరే, దాని తర్వాత జరుగుతున్న పరిణామాలు మీ అందరికీ తెలుసు, ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా జరుగుతున్నాయి. ప్రజా జీవితంలో ఉండే పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు మీరు బాగా తెలుసు, మీకు బాగా తెలుసు.
ఆ దృక్కోణంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ఒక 9 కోట్ల రూపాయలు ఏకకాలంలో రిలీజ్ చేశారు. దాన్ని ప్రచారం చేసే బాధ్యత కూడా మాపై ఉంది. గొప్ప స్కీమ్ ఇది. కార్యకర్తలు ఎవరైనా కూడా ఈ ప్రచారం రేపు రాబోయే ఎలక్షన్లో నా వంతుగా, మిగతా వాళ్ళ వంతుగా ప్రచారం చేసే బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తకు మాకుంది, నాకుంది. వారు చేసిన స్కీములు, వారు ప్రవేశపెట్టిన స్కీములు ఈ రోజు వరకు కూడా ప్రచారానికి తక్కువైంది అని నేను అనుకోవడం జరుగుతుంది. కానీ ప్రచారం తక్కువైంది అనుకుంటున్నాను. కానీ వారు చేసే ఉద్యోగులు కానీ, బస్సు కానీ, ఇంకా ఇతరత్ర చేసినటువంటి రైతు భరోసా కానీ, ఇంకా రైతు బీమాలు కానీ, ఇవన్నీ కూడా అవి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసే బాధ్యత. నేను ఇలా ఉండి కూడా ప్రచారం చేయలేకపోతే నన్ను ఎందుకు వాడుకొని చేయాలని చెప్పే ఉద్దేశం నేను ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత. అదే దృష్టిలో పెట్టుకొని నేను ఈరోజు ముఖ్యమైన పాయింట్ అంటే నేను ఈరోజు జిల్లా అధ్యక్షునిగా పోటీలో ఉన్నాను. వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రజెంట్గా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కూడా నేను మొట్టమొదటిగా నేను అప్లికేషన్ ఇచ్చింది ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి, అన్న నేను జిల్లా అధ్యక్షునిగా పోటీలో ఉంటున్నాను అంటే నా అప్లికేషను, నా రెజ్యూమ్ ఇస్తూ నేను ఎందుకు ఉంటున్నాను దట్టు వారు అన్నారు నాతో, అన్న నువ్వు కష్టపడి జీపీ తెచ్చుకున్నావు కదా, గవర్నమెంట్ జీపీవి, ఇదేందన్నా అని అన్నారు. అన్న నాకు ఆ జీపీ కంటే పార్టీ ముఖ్యమన్నా. నేను జీపీ తెచ్చుకొని 4 నెలలు అవుతుంది ఇప్పటికి. నేను కంప్లీట్ తర్వాత అంటే 3 ఏళ్ళు తర్వాత నేను ఈ పదవి అంటే అరే అది కంప్లీట్ చేసుకున్నాడు, ఆ ఎంజాయ్ చేసిండు కిరణ్ కుమార్ మళ్ళీ జరుగుతున్నా అని చెప్పి మీరు అనుకుంటారు. అడిగే అవకాశం నేను అలా లేదు. నేను ఇంకా 3-4 నెలలు అవుతా ఉంది. నేను వారు అడిగాను, అన్న ప్రయత్నం చేద్దాం, నేను పెద్ద మనిషి రేవంత్ అన్న కూర్చొని డిసైడ్ చేస్తామని అనేది వారు మాట ఇచ్చారు. వారికి ఇచ్చాను నేను. దాని తర్వాత నటరాజానికి ఇచ్చాను, మీనాక్షి నటరాజానికి ఇచ్చారు, విశ్వనాథానికి ఇచ్చాను, తర్వాత మొన్న వచ్చిన అబ్జర్వర్కి ఇచ్చాను. నేను కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో నిస్వార్థం, స్వార్థం లేకుండా నిబద్ధత పనిచేసే వ్యక్తిగా నేను అడిగే హక్కు నాకుంది జిల్లా అధ్యక్షునిగా. క్లియర్ చెప్తా ఉన్నా దాని విషయంలో. ఎప్పుడు 40 ఏళ్ళ మా చరిత్ర తీసుకో, 40 ఏళ్ళ చరిత్రలు కూడా ఉన్నటువంటి 30 ఏళ్ళ చరిత్ర కూడా ఏ రోజు కూడా మేము కాంగ్రెస్ పార్టీ నిబద్ధ పనిచేసిన తప్ప కాంగ్రెస్ పార్టీకి పక్కకు వెళ్ళలేదు, కాంగ్రెస్ ఇంకో ఆశించలేదు. కాంగ్రెస్ పార్టీ బతికించాలంటే నిజమైన కార్యకర్తకి రావాలనేది నా ఆశ. నిజమైన కార్యకర్తకి రావాలి పదవులు కాంగ్రెస్ బతికించాలంటే. ఈరోజు వనపర్తిలో నీతి, నిజాయితీ, క్రమశిక్షణ వీళ్ళున్న వాళ్ళని వనపర్తిలో ఉన్న ప్రజలు కళ్ళార కళ్ళకద్దుకుని చూస్తారు. ఓ రోజు అన్యాయం జరగవచ్చు, కానీ అది మాత్రమే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారే తప్ప ఎలాంటి ఇబ్బందులున్నా దోచుకుందామా, దాచుకుందామా, కొట్లాడదామా, పోయి కబ్జాలు చేద్దామా, లేకుంటే పంచాయతీ దింపుతా వాళ్ళు మాత్రం వాళ్ళు ఊక చూస్తూ ఉంటారు. కానీ ఎలక్షన్ పోయి మనం దెబ్బ కొడతారు. ఇది వనపర్తి యొక్క మంచి మంచి మనసు ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి వాతావరణంలో పెరిగిన మేము కరెక్ట్ పర్సన్ నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ అధ్యక్షునిగా. ఈరోజు నాకేదైతే కాంగ్రెస్ అధ్యక్షుడు అడుగుతా ఉన్నానో, నేను కాంగ్రెస్ పార్టీకి సర్వీస్ చేయడానికి మాత్రమే నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి అడుగుతున్నా తప్ప వేరే రకం కాదు. ఈరోజు ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారు వారు అదృష్టం ఎమ్మెల్యే అయ్యారు. వారు అభివృద్ధిలో కూడా భాగం కావాలి, మేము కూడా భాగం అవుతున్నాము. వారి అభివృద్ధిని మేము పదిసార్లు ప్రచారం చేసే బాధ్యత కూడా నాకు యాజ్ ఎ కార్యకర్తగా నాకుంది, ముఖ్యమంత్రితో పాటుగా మా కార్యకర్తకు ఉంది. సో కార్యకర్తగా వారి అభివృద్ధిని, రేవంత్ అన్నటువంటి పథకాలను ప్రచారం చేసే ఒక వ్యక్తిగా ఈరోజు నేను చేసుకునే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నేను ఆ రకంగా కాంగ్రెస్ జిల్లా అధ్యక్ష పదవిని అడుగుతూ నేను అప్లికేషన్ అందరికి పెట్టడం జరిగింది. అప్లికేషన్ పెడుతూ నేనేదైతే 2024 మన చివరిలో జీపీ అప్లై చేసినప్పుడు జీపీ ఇవ్వద్దని కూడా కొందరు ప్రయత్నాలు చేసిండ్రు. వాళ్ళ పేరు అప్రస్తుతం. సరే, నా యొక్క చూసి కోర్టులో కాబట్టి నేను తెచ్చుకోవడం జరిగింది. నేను అప్లికేషన్ చెప్పేటప్పుడు కూడా నేను క్లియర్గా రాశాను, నేను జీపీ పదవి కూడా రాజీనామా చేసి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ అప్లికేషన్తో పాటు ఇచ్చాను. నేను ఈ అప్లికేషన్తో పాటు కూడా subject undertaking regarding the resignation from the government pleader అంటే నేను దానితో పాటు రాజీనామా లెటర్ ఇచ్చాను నేను మా నాయకులకి. నేను రాజీనామా లెటర్తో ఇవ్వడం కారణం ఏంటంటే, రెండు పదవులు ఉంటే కరెక్టా కాదనేది అంటారని చెప్పి, నాకు ఈ పదవి కంటే ఈ శాలరీ వచ్చే పదవి, జీతం వచ్చే పదవి, మనకున్న సిచ్యువేషన్లో ఈ సిచ్యువేషన్లో ఎవరైనా జీతం వస్తే వదిలిపెట్టారు, ఎవరు వదిలిపెట్టారు. కానీ నాకు జీతం కంటే, నా జీవితం కంటే నా కాంగ్రెస్ పార్టీ నాకు ముఖ్యం. కాంగ్రెస్ పార్టీ పథకాలు ముఖ్యం. కాంగ్రెస్ పార్టీని ఇంకా 10 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మేము పోతే కిరణ్ అని పిలిచే రేవంత్ రెడ్డి గారిని ఇంకా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మేము చూడాలని నేను అహర్నిశలు ఏదైతే రాహుల్ గాంధీ గారి పథకాలు మనకు ఆశ్రయ జోడయాత్ర కానీ ఈ యాత్ర కూడా ఇంటింటి తిరిగి మేము ప్రచారం చేసినాం. అందులో అందరం కూడా భాగస్వామ్యం.